దేవుడు మన యొక్క వైఫల్యాలను రద్దు చేస్తాడు. దేవుడు మన వైఫల్యాలు ఏదైనా, అది అన్యాయమైనా, ఈ లోకానుసారంగా నువ్వు అనుభవిస్తున్న అన్యాయమైనా, లేకపోతే ఈ లోకానుసారంగా నువ్వు అనుభవిస్తున్న నీ కులం ఇది, నీ మతం ఇది, నువ్వు ఇలా ఉంటావు, నీ ఆర్థిక స్థితి ఇలా ఉంటుంది, నీ యొక్క కలర్ ఇలా ఉంటుంది, నువ్వు ఈ విధంగా ఉంటావు, నీకు ఏ యొక్క ఆ యొక్క తలాంతులు లేవు, నువ్వు ఇలా ఉంటావు అని లోకమంతా అంటున్నా కూడా దేవుడు వాటన్నిటిని రద్దు చేసి నిన్ను ఆశీర్వాదకరంగా నిలుపుతాడు. మనం చూసినట్లయితే బెత్సబాను చూసాము, మనము తామారును చూసాము. వారు చేశారు తప్పులు, వారు ఆ యొక్క తప్పులు చేశారు, అయినా కూడా వారు దేవుని ఒప్పుకున్నారు కాబట్టి వారు నిలబడగలిగారు. రాహాబును చూసాము, రూతును చూసాము. దేవుని సన్నిధి మాత్రమే మాకు కావాలి, దేవుడే మాకు కావాలి. మనం చూసాం, రూతును మనం చూసాం. వారు ఏ పరిస్థితిలో ఉన్నా, వాళ్ళు బ్యాక్గ్రౌండ్ కాదు, కానీ వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నా నా మాకు దేవుని సన్నిధి మాత్రమే కావాలి, దేవుడు మాత్రమే కావాలని చెప్పి వచ్చేసినందుకు వా చాలా మంది నూతన నిబంధనల రూతు గురించి అక్కడ చదివి మర్చిపోతారు, కానీ మరలా దేవుడు జ్ఞాపకం చేశారు, మరలా చెప్పించాడు, మరలా జ్ఞాపకం చేశారు, మరలా గుర్తు చేశారు. నీ వైఫల్యాలను నా వైఫల్యాలను దేవుడు రద్దు చేస్తాడండి. ఇంకా ఎంతకాలం దేవుడికి దూరంగా ఉంటావు? దేవుడు నన్ను క్షమించడేమో, దేవుడు నన్ను వదిలేస్తాడేమో, దేవుడు నాకు ఏ విధంగా, నేను ఏ విధంగా దేవుళ్ళో ఉండగలను, నేను ఉండగలనా, నేను ఉంటానా అన్న ఆలోచనలతో, అన్న ప్రశ్నలతో నీకు నువ్వే దేవుడికి దూరం అయిపోతున్నావేమో. నీకు నువ్వే అయ్యో ఏంటి నా పరిస్థితి, నేను నిలబడగలనా, నేను అసలు దేవుడు నన్ను క్షమిస్తాడా? మన యేసయ్యకు ఒక గొప్ప పేరుందండి, ఎవ్వరికీ లేదు తెలుసా? పాపులకు స్నేహితుడు. ఆయనకి పేరుంది ఏంటంటే పాపులకు స్నేహితుడు. పాపాన్ని ద్వేషిస్తాడు కానీ పాపిని ప్రేమిస్తాడండి. మనలాంటి పాపుల్ని దేవుడు ప్రేమిస్తాడు. అందుకే ఆయన పేరు కూడా ఉచ్చరించడానికి అనర్హులమండి మనం, అర్హత లేదు మనకి. అయినా కూడా దేవుడు మనల్ని క్షమించి మనల్ని క్షమించి ఆయన యొక్క బిడ్డలుగా మనం ఈ లోకంలో సాగడానికి ఆయన యొక్క ఆత్మతో మనల్ని నింపి ప్రతి దినం మనల్ని నడిపిస్తున్నాడు కదా. ఇంకా ఎంతకాలం ఇంకా వేచి ఉంటున్నావేమో దేవుళ్ళో, దేవుణ్ణి అంగీకరించడానికి. ఆయన రక్షకుడుగా, ఆయన యొక్క ఆయన ఆయనే రక్షకుడు, ఆయనే నన్ను కాపాడేవాడు, ఆయనే నా రక్షకుడు అని నువ్వు ఎప్పుడైతే అంగీకరిస్తావో నీలో యొక్క సమాధానాన్ని, సంతోషాన్ని చూస్తావు. నీ జీవితం రోజు రోజు మారుతా ఉండడం నువ్వు చూస్తావు. కానీ ఇంకా ఎప్పుడు నా వైఫల్యాలు చూసి నువ్వు అక్కడే ఆగిపోతున్నావేమో. ప్రతి ఒక్క వైఫల్యం కూడా దేవుని ప్రేమకు అడ్డురాదండి. నీ మీదున్న దేవుని ప్రేమకు ఏ నువ్వు చేసిన ఏ తప్పు కూడా అడ్డురాదు.
అది గుర్తు పెట్టుకుని ఆయన వైపు తిరుగుతావా? ఆయనను ఆశ్రయిస్తావా? నీ యొక్క తప్పులను, నీ యొక్క నువ్వు చేసి నువ్వు పొందిన వైఫల్యాలను ఇప్పటి వరకు ఎలా గడిపావో వదిలేసే. ప్రభా, ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు, ఇప్పటి నుంచి నేను నిన్ను రక్షకుడిగా అంగీకరిస్తున్నా, ఇప్పటి నుంచి నేను రూతులాగా ఎలా అయితే రాహబులాగా నీలో ఉండాలని నేను అనుకుంటున్నాను ప్రభా, నాకు సహాయం చేయవా, నన్ను ఆశీర్వదించవా, నాలో నీ యొక్క సమాధానాన్ని ఇవ్వవా, నాలో నీ యొక్క వెలుగును ప్రకాశింప చేయవా నిన్ను ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా తన యొక్క ఆత్మ కార్యాన్ని నీ జీవితంలో చేస్తారండి. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవా యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి, ఆశ్చర్యకరుడా, ఈ విధంగా నీ సన్నిధికి రావడానికి నీ కృపను అనుగ్రహించిన దేవాది దేవా, మాతో మాట్లాడవయ్యా. మేము చేసే ప్రతి ఒక్క తప్పులను తండ్రి నువ్వు రద్దు చేస్తాను అని చెప్పి ఉన్నావు సర్వశక్తి మంత్ర. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి అయ్యా, మేము చేస్తున్న ప్రతి ఒక్క తప్పులు, ఇంకా ఎవరైతే ఆ తప్పులను చూస్తూ దేవుడు నన్ను క్షమించడని ఇంకా ఇంకా నీకు దూరంగా వెళ్ళిపోతూ ఆ పాపపు ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నారో సర్వశక్తి మంత్ర ప్రభా, నీ శక్తి మాత్రమేనయ్యా వారిని బయటకు తీసుకురాగలదు. నీ శక్తి మాత్రమే ప్రభా యేసయ్య వారిని నిలబెట్టగలదయ్యా. నువ్వు సహాయంను దయచేయండి, నీ నామాన్ని ఘనపరుచుకొనండి, నువ్వు తోడుగా ఉండి నడిపించండి అయ్యా. నీ గొప్ప కృపను అనుగ్రహించి ఆశ్చర్యకరుడా, ఇప్పుడు ఎవరైతే నీ దగ్గరకు వస్తా ఉన్నారో సర్వోన్నతుడా, ఎవరిని నువ్వు త్రోసివేసే దేవుడు కాదు. ఎవరిని తండ్రి యేసయ్య క్షమించలేని పాపం ఈ లోకంలో ఏదీ లేదు కదా ప్రభా. క్షమించి తండ్రి నీ బిడ్డలుగా అంగీకరిస్తున్నందుకు వందనాలు ప్రభా. నీ కృపలో వారిని నిలబెడుతున్నందుకు, నీ యొక్క సమాధానాన్ని వాళ్ళ హృదయంలో ఉంచుతున్నందుకు వందనాలయ్యా. నువ్వు సహాయంను దయచేయండి, నీ నామాన్ని ఘనపరుచుకొనండి, నీ గొప్ప శక్తితో జ్ఞానంతో నింపి నీ నామ మహిమార్థము వారిని కాచి కాపాడి బలపరచండి దేవా యేసయ్య. మాతో నాతో మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు. నీ గొప్ప కృపను అనుగ్రహించి నువ్వే కార్యంతో నింపి నీ నామ మహిమార్థము కాచి కాపాడగలరని, బలపరచగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, ఎంతటి ఘోరం పాపమైనా, ఎంతటి ఘోరమైన తప్పైనా దేవుడు రద్దు చేస్తాడు. దేవుడు రద్దు చేస్తాడు. ఈ యొక్క వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, మీ యొక్క బంధువులకు ఈ యొక్క వాక్యాన్ని పరిచయం చేయండి. ప్రతి ఒక్క తప్పును రద్దు చేసే దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నామని ఎప్పుడు కూడా ఏ తప్పు చేసినా ఆయన పాద సన్నిధిలో క్షమాపణ కోరుకుందామే కానీ ఆయనకి దూరం అవ్వకుండా ఆయనలో నిలిచి ఉండే ఆత్మీయ స్థితి మనందరికీ కలుగును గాక. మనందరికీ దేవుడు అటువంటి ఆత్మీయ స్థితిని ఇచ్చును గాక. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.